Hi friends, how are you? అందరికీ నమస్కారం అండి. ఈరోజు చేపలు అయితే చూపిస్తాను చూడండి. ఇది మా కాట. మా పిల్లలు ఎలా చేశారో చూడండి. ఇది కేజీ రాయ, అర కేజీ రాయ. ఇక చేపలు నేను చేపలు పడ్డ రోజు మాత్రమే చూపించగలుగుతున్నానండి. చేపలు 4 రోజుల నుంచి అయితే చేపలు లేవు. ఇందులో ఏ చేపలు ఉన్నాయో చూద్దాం. ఫస్ట్ గజరీలు అయితే కనిపిస్తున్నాయి, కింద వేస్తాను. ఇక్కడ చూడండి, చాలా పెద్ద చేపలు. ఇవి వచ్చి ఇగో రొయ్య, రొయ్య చేప చూడండి, బాగుందా? ఇదొక కేజీ ఉంటుంది చేపలు. కక్క. ఇది ఒక కొలాచి, కొలాచి తెలుసు కదా మీకు, కగ్గని చేప. ఇది గజ్రీ చూడండి, తోక ఎంత పెద్దగా ఉందో. ఈ చేప ఎన్నుముళ్ళు ఒక్కటే ఉంటుందండి. ఈ వండుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ముసలోళ్ళైనా పిల్లలైనా చాలా బాగా ఈజీగా తినచ్చు. అసలు ముళ్ళులు ఉండవు అనమాట, ఒకటే ముళ్ళు ఉంటుంది ఎన్ను పొట్టు. చాలా బాగుంటుంది, కేక్ తిన్నట్టుగా ఉంటుంది అనమాట చేప. ఇది ఒక్కొక్కటి కేజీ పైన ఉంటాయి, చాలా పెద్ద చేపలు. ఈ చేప అయితే ఒక కేజీన్నర, 2 కేజీల దగ్గరలో ఉండొచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు చేపలు అయితే మనకి ఇవి పడ్డాయి. మొత్తం ఎన్ని వస్తాయో అయితే నాకు తెలీదు. ఫ్రెండ్, మీకు నచ్చితే లైక్ చేయండి. చేపలు కావాలంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మనకు దగ్గరలో ఎవరైనా ఉంటే నేను అందజేసే ప్రయత్నం చేస్తాము. Okay friends, bye. Thank you for watching. Thank you. Like చేసేయండి, షేర్ చేయండి. లైక్ చేయడం మర్చిపోతున్నారు, ప్లీజ్ లైక్ చేయండి. మీరు చూడకపోయినా మరొకరికైనా చూస్తారు కదా. Thank you so much. Thank you for watching అండి. Bye bye.